Hello everyone, welcome to Square Talks. నేను Prashanth Kumar. Hello sir.
Hello Prashanth.
ఈ క్వశ్చన్ చాలా మందికి ఉంటుంది.
హ్మ్.
అంటే ఉన్న ఏజ్ కంటే యవ్వనంగా కనిపించాలంటే ఎలా?
కనిపించాలని కోరిక ఉంటుంది.
యవ్వనం. ఉన్న వయసు కంటే చాలా యంగ్‌గా కనిపించడానికి చాలా మందికి ఉండే క్వశ్చన్ ఇది.
యంగ్‌గా కనిపించాలని కోరిక. అవును.
చెప్పండి దాని గురించి.
అయితే మొదట మనకి ఎప్పుడైతే యంగ్ కనిపించాలని కోరిక ఉంటుందో అప్పుడు యంగ్‌గా కనిపించడం సాధ్యపడదు, కష్టమవుతది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఈ రెండు ఆపోజిట్. ఎంత కోరిక ఉందో దానికి ఆపోజిట్‌గా జరుగుతూ ఉంటది.
హ్మ్.
మనం యంగ్‌గా కనిపించ అంటే టైటిల్ అలా ఉంది కానీ యంగ్‌గా కనిపించాలనే కోరిక ఉంటే ఎక్కువ మంది చూసేస్తారు.
హ్మ్. అవును.
ఏ రహస్యాలు చెప్తారేమో, ఇది చేస్తారేమో, అది చేస్తారేమో.
హ్మ్.
కానీ మనం సైకాలజీ కాంటెక్స్ట్‌లో కొంతమంది మామూలుగానే కొంతమంది ఉన్న ఏజ్ కంటే ఒక టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ చిన్నగా కనిపిస్తూ ఉంటారు, యంగ్‌గా కనిపిస్తుంటారు.
హ్మ్.
వాళ్ళ జీవనము, వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందో మనము అనలైజ్ చేయొచ్చు, రైట్?
హ్మ్. హ్మ్. Okay sir.
దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే చాలామంది ఏంటంటే జెనెటికల్లీ వస్తుంది, జెనెటికల్లీ కొంత కూడా కొంత ఉండొచ్చేమో.
హ్మ్.
కొన్ని బాడీ స్ట్రక్చర్స్ లేకపోతే కొన్ని ఫేషియల్ ఫీచర్స్ ఏంటంటే కొన్ని యంగ్‌గా కనిపించేలాగా ఉంటాయి, కొన్ని చిన్న వయసులోనే పెద్దగా అనిపించేలాగా ఉంటాయి, కొంత జెనెటికల్ ఉండొచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
కొన్ని స్కిన్ కేర్, రకరకాల ప్రొడక్ట్స్ అవి వాడుతున్నారు, వాడే కొద్దీ మరింత ఏజ్డ్గా కనిపిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
దాని బదులు ప్రాపర్ ఫిజికల్ అంటే ఫిజికల్ హెల్త్, లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో అది కూడా యంగ్గా ప్రాపర్గా అంటే ప్రకృతికి అనుగుణంగా ఉండటము, ప్రాపర్ ఫుడ్ తీసుకోవటము, విపరీతమైనటువంటి ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోకుండా న్యాచురల్గా ఫుడ్ తీసుకోవటము, ఫిజికల్ యాక్టివిటీ చేయటం వలన వాళ్ళు వాళ్ళ పోస్చర్ ప్రాపర్గా ఉంటుంది అండ్ వాళ్ళ స్కిన్ గ్లో ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవి కొన్ని కారణాలు. ఇవి ఇవి కూడా ఇంప్లిమెంట్ చేసినా అవుతాయి.
హ్మ్.
అయితే యంగ్గా కనిపించే వాళ్ళ యొక్క మానసిక స్థితి ఏంటి అని మనం చూసినట్లయితే, అంటే మానసిక స్థితికి శారీరక ఆరోగ్యానికి సంబంధం ఏంటి అని అంటే, మానసిక స్థితిని బట్టి శరీరం రియాక్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
భయం వేసినప్పుడు బాడీ విపరీతంగా రియాక్ట్ అవుతుంటుంది కదా.
బాడీ.
ఈ నెగటివ్ ఎమోషన్స్ వచ్చినప్పుడు, నేను చెప్పేది కన్ఫ్యూజ్ అవ్వద్దు, పాజిటివ్ థింకింగ్ నెగటివ్ థింకింగ్ అలా కాదు, పాజిటివ్ నెగటివ్ లేదు. ఈ మోటివేషన్ స్పీకర్స్ చెప్పేటువంటి నెగటివ్ పాజిటివ్ కాదు, నెగటివ్ ఎమోషన్స్ చెప్పేది. Thinking is different from పాజ emotions.
Emotion.
వాళ్ళు చెప్పేది పాజిటివ్ థింకింగ్ నెగటివ్ థింకింగ్. ఆటోమేటిక్గా పాజిటివ్గా థింక్ చేయాలంటే నెగటివ్ ఎమోషన్ వస్తుంది.
హ్మ్.
కాబట్టి నేను చెప్పేది ఓన్లీ ఎమోషన్స్ అన్నమాట. నెగటివ్ ఎమోషన్స్ వచ్చినప్పుడు బాడీలో రిలీజ్ అయ్యే కెమికల్స్ ఏం చేస్తాయి అంటే లాంగ్ రన్లో ఆ బాడీని డ్యామేజ్ చేస్తాయి.
హ్మ్.
రైట్? కాబట్టి నెగిటివ్ ఎమోషన్ రాకుండా ఎలా ఉంటాయి అంటే, నెగిటివ్ ఎమోషన్ కారణం ఏంటి? నెగిటివ్ ఎమోషన్ కారణం విపరీతమైనటువంటి యాటిట్యూడ్ ఉండటం, ఐదర్ పాజిటివ్ Are negative.
హ్మ్.
మనం ఎంతసేపు పాజిటివ్ యాటిట్యూడ్ ఎక్స్ట్రీమ్ ఉంటే బాగుంటుంది అనుకుంటాం, అలా సాధ్యపడదు. మోటివేషన్ స్పీకర్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు, స్పిరిచువల్ లీడర్స్ కూడా అన్నిటి పట్ల పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్. You cannot, ఎవరు కూడా ఉండలేరు అట్లా. పాజిటివ్ ఎంత ఉందో అంత నెగిటివ్ కూడా అవుతుంది. ఇది నేచర్, ఇది అంతే. దేవుడు ఉంటే దెయ్యం ఉంటుంది అంతే.
హ్మ్.
ఉంటే గుర్తుపెట్టుకోండి, దేవుడు పోతే దెయ్యం పోతుంది.
అవును.
కేవలం దేవుడు మాత్రమే ఉండటం సాధ్యపడదు. ఉయ్యాల రెండు వైపులకి ఊగుతుంది.
హ్మ్.
ఇటువైపు లెఫ్ట్ సైడ్ ఎంత ఊగిందో కుడి కుడివైపు కూడా అంతే ఊగుతుంది తప్ప ఇటువైపు మాత్రం ఉండాలి అటువైపు వద్దనుకుంటే కుదరదు.
హ్మ్.
కాబట్టి పాజిటివ్ థింకింగ్ చేసే వాళ్ళందరికీ నెగిటివ్ ఎమోషన్స్ కూడా వస్తాయి.
హ్మ్.
ఇందాక మనం చెప్పినప్పుడు ఎమోషనల్ హానెస్టీ గురించి మాట్లాడినప్పుడు, సో ఎప్పుడైతే ఫేక్ పాజిటివ్ మనం క్రియేట్ చేస్తామో రియల్ నెగిటివ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి, ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి అనేటువంటి ఆ బిహేవియర్ లేదంటే ఆ డిజైర్ ఏమవుతుందంటే రియల్గా నెగిటివ్ వస్తుంది అన్నమాట.
హ్మ్.
ఇంకా బాడీకి తెలియదు. ఎప్పుడైతే పాజిటివ్ క్రియేట్ చేశారో నెగిటివ్ కూడా వస్తుంది. నెగిటివ్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.
అవసరం లేదు. హ్మ్.
దీని ఎగ్జాంపుల్ చెప్తాను. Light charging, right.
హ్మ్.
ఈ భూమి మీద దాదాపుగా ఎనిమిది వందల ముప్పై కోట్ల మంది జనాభా ఉందని, ఇంకా ఎక్కువే ఉంటారు.
హ్మ్.
వీళ్ళలో దాదాపు ఏడు వందల కోట్ల మంది ఏదో ఒక దేవుడిని నమ్ముతూ,
హ్మ్.
కృష్ణుడినో, అయ్యప్ప స్వామినో, జీసస్ను, అల్లాను, మరొకరినో మరొకరినో నమ్ముతూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళందరికీ సడన్లీ మిడ్ నైట్, అమావాస్య, ఆదివారం, సడన్లీ మిడ్ నైట్ కరెంట్ పోయింది.
హ్మ్.
చిమ్మ చీకట్లో వీళ్ళకి దేవుడు ఉన్నాడని డౌట్ వస్తుందా, దెయ్యం ఉందని వస్తుందా?
దయ్యం ఉన్నదని డౌటొస్తది.
దెయ్యం. మరి వీళ్ళు నమ్మే దేవుణ్ణి కదా, దెయ్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే బ్రెయిన్ అండ్ బాడీ దేవుణ్ణి నమ్మట్లేదు, తనను తను నమ్ముకుంటుంది. కాబట్టి దెయ్యం ప్రమాదం అని మనం ప్రోగ్రామ్ ఇచ్చాం కాబట్టి వెంటనే దెయ్యం ఉందేమో అని డౌట్తో దాని నుంచి అప్రమత్తంగా ఉండటం కోసం ఎక్కడ దెయ్యం ఉందని ఎతుకు.
హ్మ్. హ్మ్. అర్థమైంది. సో, ఇప్పుడు సిక్స్టీ, సెవెంటీస్‌లో కూడా చాలామంది అంత వయ వయసులో కనపడరు.
అవును
కొంచెం యంగ్‌గా కనిపిస్తది. దాన్ని వాళ్ళెలా చేస్తారని చెప్పేసి.
చెప్తాను. ఇది చెప్పి నేను కంప్లీట్ చేసి చెప్తాను నేను.
ఓకే. ఓకే. ఓకే.
సో నేను ఒక నాస్తికుణ్ణి, నాకు దేవుడు లేడు, దెయ్యం కూడా లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి నేను నమ్మంది దేవుణ్ణి కదా, దెయ్యం ఎలా పోయింది అంటే దెయ్యము దేవుడి యొక్క బై ప్రొడక్ట్.
ఓకే.
దుష్టశక్తి యొక్క మూలము దైవశక్తి.
హ్మ్.
మనమేం నమ్ముతున్నామంటే ఈ దైవశక్తి వచ్చి దుష్టశక్తిని చంపేస్తారు.
హ్మ్.
ఇన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ అది ఎందుకు చంపలేదు?
అవును.
చంపలేదు because దీని యొక్క బై ప్రొడక్ట్ అది.
హ్మ్.
మనం సృష్టించుకున్న ఫేక్ పాజిటివిటీ రియల్ నెగిటివిటీని తయారు చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడు పోతుంది దుష్టశక్తి అంటే ఎంత నువ్వు దైవశక్తి మీద ఆధారపడితే అంత దుష్టశక్తి పెరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే దైవశక్తి పోతుందో దుష్టశక్తి కూడా పోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే పాజిటివిటీ పోతుందో నెగిటివ్ కూడా పోతుంది. పాజిటివ్గా థింక్ చేయాలనే కోరిక ఎప్పుడైతే పోతుందో నెగిటివ్ కూడా పోతుంది.
నెగెటివ్ కూడా పోతది.
అలా కాకుండా పాజిటివ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇవన్నీ చెప్పే కొద్దీ ఆ యొక్క నెగిటివిటీ పెరిగే అవకాశం ఉంది. ఇలా మనం ఏం చేస్తున్నామంటే కేవలం ఆలోచనలు చూస్తున్నాం, ఆలోచన కాదు యాటిట్యూడ్ చూడాలి. ఈ యంగ్గా కనిపిస్తున్న వాళ్ళని చూసినట్లయితే వాళ్ళకి ఏ విషయం పట్ల కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్ యాటిట్యూడ్ ఉండదు, పాజిటివ్ ఉండదు, ఆటోమేటిక్గా నెగిటివ్ కూడా ఉండదు.
హ్మ్.
దేని పట్ల అయితే ఎక్స్ట్రీమ్ లెవెల్ పాజిటివ్ ఉంటుందో వాళ్ళు యంగ్గా కనిపించరు.
హ్మ్.
ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళకి నెగిటివ్ కూడా ఉంటుంది. పైకి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండొచ్చు పాజిటివ్ అని చెప్పి.
నెగెటివ్.
వాళ్ళ యాటిట్యూడ్లో మనం గమనించినట్లయితే దేని పట్ల విపరీతమైనటువంటి యాటిట్యూడ్ ఉండదు.
హ్మ్.
మొదటిది మనం అది అర్థం చేసుకోవాలి. తర్వాత వాళ్ళకి ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి, అంటే వీలైనంత వరకు ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి క్యూరియాసిటీ ఉంది.
హ్మ్.
వాళ్ళు ప్రతి క్షణం నేర్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి సాధించాలి, లేకపోతే ప్రూవ్ చేసుకోవాలి, లేకపోతేనేమో ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే అమెరికా వెళ్ళాలి, విల్లా కొనుక్కోవాలి, బిఎండబ్ల్యూ కారు కొనుక్కోవాలి, ఈ కోరికలు ఏముండవు. ఆ కోరికలు ఉన్నాయంటే అది వెంటనే మీకు ఏజ్ని తగ్గి పాడు చేస్తూ ఉంటుంది, శరీరాన్ని పాడు చేస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఏ విధమైన కోరిక లేకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రతి దాన్ని ఆసక్తి, పసిపిల్లలు కనుక ఎట్లాగైతే ఆసక్తితో చూస్తూ ఉంటారో అలా ఆసక్తితో చూస్తూ ఉంటారు.
హ్మ్.
రైట్?
హ్మ్.
అంటే నేను యంగ్గా ఉండటం కోసం అనే కోరికతో నేను ఆసక్తి ఆసక్తిగా చూస్తానంటే మళ్ళీ అది కూడా కోరికే.
హ్మ్.
రైట్? యంగ్గా ఉండాలనే కోరిక కూడా లేదు. వాళ్ళు ప్రతిదాన్ని పసిపిల్లల్లాగా ఆస్వాదిస్తూ ఉన్నారు.
అవును.
ఆ క్యూరియాసిటీతో ప్రతిదాన్ని నేర్చుకుంటూ ఉంటారు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఈ నెగిటివ్ ఎమోషన్స్కి అవకాశం లేదు.
హ్మ్.
కేవలం వాళ్ళు వర్క్ మాత్రమే చేస్తున్నారు, రిజల్ట్స్ చూడట్లేదు. కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే కొంత ఆ నెగిటివిటీ, నెగిటివ్ ఎమోషన్ వచ్చేటువంటి అవకాశం తగ్గుతుంది.
హ్మ్.
వాళ్ళకి చాలా ఉత్సుకతతో కూడినటువంటి మనసు ఉంటుంది, అంటే క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు డైవర్సిటీని యాక్సెప్ట్ చేస్తారు. యంగ్గా ఉండేవాళ్ళు వాళ్ళలాగా లేని వాళ్ళని కానీ, లేని సమాజాన్ని కానీ, లేని మతాన్ని కానీ, అంటే వాళ్ళకి డిఫరెంట్గా ఉండేటువంటి మతాన్ని కానీ జీవులను కానీ వాళ్ళు వ్యతిరేకించరు.
హ్మ్.
ఎప్పుడైతే నీ మతము, నీ కులము, లేదంటే నీ వర్గము, నీ చదువు, నీ ప్రొఫెషన్కి ఆపోజిట్గా ఉన్న ప్రొఫెషన్లో ఆపోజిట్గానో లేకపోతే వేరుగా ఉన్నటువంటి మతాలను, సమూహాలను, లేకపోతే జీవరాశులను మనము వ్యతిరేకిస్తున్నామో అప్పుడు ఏమవుతుందంటే మనలో ద్వేషం రగిలిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా మన బాడీలో ఆ కెమికల్స్ కార్టిసాల్ రిలీజ్ అవుతుంది.
హ్మ్. రిలీజ్ అవుతుంది.
కార్టిసాల్ అనేది విషం, గుర్తుపెట్టుకోండి.
యెస్. హ్మ్.
ఎందుకంటే నెగెటివ్ ఎమోషన్ అంటే భయం. భయపడినప్పుడు రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్స్ చాలా ప్రమాదకరం ఈ బాడీకి.
హ్మ్.
మీరు ఎంత యాంటీ ఏజింగ్ మెడిసిన్ తీసుకున్నా, ఆర్ ఆ క్రీమ్స్ రాసుకున్నా, ఆర్ ఏం చేసినా, ఏం ట్రీట్మెంట్లు తీసుకున్నా అది ఆగదు.
హ్మ్.
భయపడిన పాము విషాన్ని బయటకు చిమ్ముతుంటే భయపడిన మనిషి విషాన్ని తన లోపల చిమ్ముకుంటాడు. భయం అంటే భయం ఒకటే కాదు, ద్వేషించే మనిషి, Any negative emotion, ఈర్ష్య, ద్వేషాలు, సిగ్గు, బిడియము, పాపభీతి.
Any negative emotion.
పాపభీతి కూడా అంతే, వాళ్ళు కిల్ చేసేస్తుంది.
అవును. కిల్ చేసి.
పశ్చాత్తాపం, ఈర్ష్య, ద్వేషం, అలాగే వచ్చేసి కోపం, కోపం కూడా అంతే.
హ్మ్. కోపం గూడా. హ్మ్.
ఈ ఆల్ నెగటివ్ ఎమోషన్స్. పాజిటివ్ ఉంటే నెగటివ్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఏ ఎమోషన్ అయినా సరే ఎక్స్ట్రీమ్ వెళ్ళినప్పుడు ఈ విధంగా జరుగుతుంది.
హ్మ్.
డైవర్సిటీని ఎవరైతే యంగ్ కనిపిస్తుంటారో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, మీరు సర్వే కూడా చేసి చూడండి, వాళ్ళు డైవర్సిటీని యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
భిన్న మనస్తత్వాలని, భిన్న వర్గాలని, భిన్న భాషలని,
హ్మ్. ఓకే.
భిన్న సంస్కృతులను, భిన్న విశ్వాసాలను, భిన్నమైనటువంటి జీవరాశులను, భిన్నమైనటువంటి జియోగ్రఫికల్ కండిషన్స్ని, వాతావరణాలను అన్నింటినీ వాళ్ళు ఒకే రకంగా చూడగలుగుతూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాటిని వ్యతిరేకించకుండా వాటిని ఆస్వాదించగలుగుతున్నారు.
హ్మ్.
ప్రతి ఒక్కరితోనూ ఒకేలాగా మూవ్ అవ్వగలుగుతున్నారు. వాళ్ళకి నచ్చని అంటే వాళ్ళ లాగా ఏ కల్చర్ వాళ్ళు వచ్చినా వాళ్ళ ముఖంలో తేడా రాదు. ఎందుకు అంటే వాళ్ళలో అందరిని అంగీకరించేటువంటి తత్వం ఉంది.
హ్మ్.
భిన్న ఆహార సంస్కృతుల్ని కూడా చాలామంది ఆహారం పట్ల కూడా ఇండియాలో పెద్ద ఇది. వాళ్ళ తీసుకునే ఆహారం అందరు తీసుకోవాలి. భిన్నమైన బీఫ్ తీసుకుంటుంటే కొట్టి చంపేస్తూ ఉంటారు.
హ్మ్.
సో భిన్న ఆహార అలవాట్లను, భిన్న చదువులను, భిన్న ప్రొఫెషన్ అన్నింటి భిన్నత్వాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
రైట్?
చాలామంది ఆహ్, ఇది ఇదొక అపోహ అనుకోవచ్చు. అంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటే గూడా యంగ్‌గా కనిపించొచ్చని అది ఎంతవరకు నిజమంటారది?
లేదు, ఎప్పుడు నవ్వుతూ ఉండే వాళ్ళు ఎప్పుడు అంటే బాధ ఉన్న వాళ్ళే ఎప్పుడు నవ్వుతూ ఉండాలని కోరుకుంటారు.
ఓకే.
ఎప్పుడు నవ్వుతూ ఉండటం సాధ్యపడదు.
ఓకే.
ఈవెన్ పిచ్చి వాళ్ళకి కూడా సాధ్యపడదు. ఎప్పుడూ నవ్వటం ఇంతకుముందు కూడా మనము ఆస్కెచ్ఆర్లో చెప్పాము. సహజంగా మనం చూస్తే ప్రొఫైల్ పిక్స్లో నవ్వుతూ ఉంటాయి, పెళ్లి పిక్చర్లో నవ్వుతూ ఉంటాయి. మీకు నాకు ఏదన్నా జోక్ ఏదన్నా ఉంటే మనం నవ్వచ్చు. కెమెరాను చూస్తే ఎందుకు నవ్వు వస్తుంది?
రాదు.
రాకూడదు కదా. కెమెరాను చూస్తే నవ్వు వస్తుంది అబ్బాయి కంటే కొన్నిసార్లు ఏడుపు కూడా రావాలి కెమెరాను చూస్తే.
అవును.
కొంతమంది ప్రొఫైల్ పిక్స్ ఏడుస్తూ ఉండాలి, అలా లేవు కదా. ఇది fake smile, fake positive emotion ఏం చేస్తుంది అంటే రియల్ నెగిటివ్ని క్రియేట్ చేస్తుంది.
okay.
ఆర్టిఫిషియల్ లవ్ చాలా ప్రమాదకరం.
హుహు.
మా ఫ్రెండ్ ఒకడు ఉంటాడు. ఫ్రెండ్ అతను సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్. ఇప్పుడు లే ఇప్పుడు ఫ్రెండ్ కాదు, అప్పట్లో ఉంటాడు.
హ్మ్.
రాత్రి పదింటి దాకా మేము కేఫ్లో కూర్చుని అనేక విషయాలు డిస్కస్ చేసి చేసి వెళ్ళిపోతాం.
హ్మ్.
మర్నాడు ఏదో పని మీద మళ్ళీ నైన్ థర్టీ కలుద్దాం వెళ్ళిపోతాం. నైన్ థర్టీకి కనిపించగానే ఒక్కసారిగా హలో హరి అంటాడు.
హ్మ్.
అది ఆర్టిఫిషియల్ లవ్ తెలుసు.
ఆర్టిఫిషియల్. అవును.
అప్పుడు ఏం చేస్తాను నేను? హలో సురేషో మల్లేషో ఏదో కదా.
అవును.
ఆర్టిఫిషియల్ లవ్ ఏం చేస్తుంది? ఆర్టిఫిషియల్ లవ్నే జనరేట్ చేస్తుంది కదా.
అవును. అవును.
ఈ ప్రపంచంలో ఎక్కువ ఆర్టిఫిషియల్ లవ్ అయిపోయింది.
హ్మ్.
ఆర్టిఫిషియల్గా నవ్వుతాడు, ఆర్టిఫిషియల్గా ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేయడం.
హ్మ్.
ఇలా ఆర్టిఫిషియల్గా ఉండేసరికి ఏమవుతుందంటే ఈ యొక్క కాన్ఫ్లిక్ట్ వస్తుంది. లోపలంతా బాధ ఉంది, పైకి నటిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంట్రా ఇండివిజువల్ కాన్ఫ్లిక్ట్ వచ్చి వాళ్ళు మరింత ఏజ్డ్గా కనిపిస్తుంటారు, శరీరం పాడైపోతుంటుంది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడూ నవ్వుతూ ఉండాలనే ప్రయత్నం ఏం చేస్తుందంటే వాళ్ళ శరీరాన్ని మరింత డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. సరే, ఇప్పుడు మన సైకలాజికల్లీ మన మెంటల్ హెల్త్‌కి ఎలా ఎఫెక్ట్ చేస్తుంది మన లుక్స్‌కి? అంటే మన మెంటల్ హెల్త్‌కి అని.
మెంటల్ హెల్త్ బాగుంటే లుక్స్ బాగుంటాయి, ఆటోమేటిక్గా లుక్స్ బాగుంటాయి.
ఓకే. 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 అంటే దానికి ఎలా ఎఫెక్ట్ ఉంటుంది మన లుక్స్‌కి, నార్మల్ మెంటల్ హెల్త్‌కి గాని సాడ్ ఎప్పుడు సాడ్
మెంటల్ హెల్త్కి కాదు, మెంటల్ హెల్త్ వల్ల లుక్స్కి ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే. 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 ఓకే.
మెంటల్ హెల్త్ బాగోనప్పుడు, నెగిటివ్ ఎమోషన్తో ఉన్నప్పుడు మన బాడీ మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఫేషియల్ ఫీచర్సే మారు, face is the index of the soul అంటారు కదా.
హ్మ్. సో, సైకలాజికల్‌గా ఎలా ఉండాలి అంటే నా ఓకే.
ఎలా ఉండాలని ఇప్పుడు చెప్పేది అది ఏంటంటే వాళ్ళని ఎలా ఉండాలి అనే కండిషన్ ఉంటే మళ్ళీ ఇది వస్తుంది.
ఓకే. ఓకే.
ఆ యంగ్ కనిపించే వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ యొక్క లక్షణాలను మనము సైకలాజికల్ ట్రైట్స్ని మనం ఎనలైజ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డైవర్సిటీని యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళకి దేని మీద ఎక్స్ట్రీమ్ లెవెల్ యాటిట్యూడ్ ఉండదు, రైట్?
హ్మ్.
ఏది సాధించాలనే కోరిక ఉండదు, స్టిల్ పని చేస్తూ ఉంటారు, రైట్?
అవును. ఓకే.
ఇంకా వాళ్ళు మార్పుని తొందరగా యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
సహజంగా మనిషి మార్పుని యాక్సెప్ట్ చేయరు, కానీ మార్పు జరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే మనం మార్పును అంగీకరించలేకపోతున్నామో, ఏ చేంజ్ వచ్చినా విపరీతంగా మనము నెగిటివ్ ఎమోషన్లకు వెళ్ళిపోతుంటాం.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ అమెరికాలో ఆ హెచ్ వన్ బి వీసా వాళ్ళకి లక్ష డాలర్ల సంవత్సరానికి కట్టమన్నాడు, అదొక మార్పు.
హ్మ్. హ్మ్.
అమ్మో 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 అనుకున్న వాళ్ళు మోర్ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
సరే ఇష్టం ఉంటే ఉంటాం, లేకపోతే పోతాం అనుకున్న వాళ్ళు డ్యామేజ్ తక్కువ అవుతుంది.
హ్మ్.
లేకపోతే ఇంకోటి ఏదో మార్పు వస్తుంది, గవర్నమెంట్ మారిపోతుంది, బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చింది, అమ్మో కాంగ్రెస్ వచ్చిందని బాధపడుకుంటూ కూర్చున్నట్టు తొందరగా డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
లేకపోతే బీజేపీ పోయి ఇంకోటి ఏదో వస్తుంది, లేకపోతే కాంగ్రెస్ పోయి మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీనే ఏదో వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయామనుకోండి, అంటే నేచర్ మారుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేచర్లో అన్నీ మారుతూ ఉంటాయి.
హ్మ్.
నేచర్లో ప్రకృతిలో అన్నీ మారుతూ ఉంటాయి. ప్రకృతి ధర్మం ఒకటే ఉండొచ్చు, బట్ ప్రకృతిలో అన్నీ మారుతూ ఉంటాయి. మార్పును అంగీకరించలేకపోయాం. ఏజ్ కూడా పెరుగుతూ ఉంటుంది, దాన్ని యాక్సెప్ట్ చేయండి.
హ్మ్.
చాలామంది ఏజ్ తక్కువ చేసి చెప్పుకుంటూ ఉంటారు.
అవునవును.
ఎప్పుడైతే ఏజ్ తక్కువ చేసి చెప్పుకుంటున్నారో అక్కడ నెగిటివ్ ఎమోషన్ వస్తుంది.
హ్మ్.
అంటే మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు
హ్మ్.
కదా.
అవునవును.
మీ యొక్క వయసును మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మీరు కనిపించే తీరును మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
చేయలేం. హ్మ్.
ఆటోమేటిక్గా ఏమవుతుంది, నెగిటివ్ ఎమోషన్ వస్తుంది, దాంట్లో కెమికల్స్ రిలీజ్ అవుతుంది, మరింత డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళు మార్పుని తొందరగా యాక్సెప్ట్ చేస్తారు. మళ్ళీ మారినా ఓకే, మార్పును అడ్డుకోవటం లేదు.
హ్మ్.
ఓకే. ఓకే.
కానీ మనకి ట్రెడిషనల్‌గా ఏంటంటే మారకూడదు, ఇలాగే ఉండాలి, అలా పాత రోజుల్లాగా ఉండాలని మళ్ళీ ట్రై చేస్తుంటాం.
హ్మ్.
సమాజం మారుతూనే ఉంటది. మనిషి మారుతూ ఉంటాడు. ప్రపంచం మారుతూ ఉంటది. విశ్వం కూడా మారుతూ ఉంటుంది.
హ్మ్.
ధర్మం మారకపోవచ్చు. బట్ విశ్వం అంటే నేచర్ అంటే ప్రకృతి ధర్మం.
అవును.
ప్రకృతి ధర్మం మారకపోవచ్చు తప్ప సీజన్స్ మారుతూ ఉంటాయి.
హ్మ్.
మనుషులు మారుతూ ఉంటారు. నైబర్స్ మారుతూ ఉంటారు. సిటీ మారుతూ ఉంటారు. అన్నీ మారుతూ ఉంటాయి.
హ్మ్.
ఆ మార్పును అంగీకరించగలుగుతారు తొందరగా.
హ్మ్.
రైట్?
హ్మ్.
సో, అలాగే వచ్చేసి ఇతరులతోని కంపాషన్ ఉంటుంది.
హ్మ్. కంపాషన్.
జాలి, దయ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళొక్కరే బ్రతకాలని అనుకోవట్లేదు. అందరితో పాటు నేను, నాతో పాటు అందరూ అన్న విధంగా వీళ్ళకుంటుంది.
హ్మ్.
అలా కాకుండా ఎప్పుడైతే దుర్మార్గంగా ఉండి తను ఒక్కడే బ్రతకాలి, మిగతా వాళ్ళని గుంజుకోవాలని చూసినప్పుడు ఆటోమేటిక్‌గా ఆ గిల్ట్, రీగ్రెటో లేకపోతే కోర్స్ కొంతమంది రిగ్రెట్ లేకుండా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్నింగ్ పీపుల్‌కి రిగ్రెట్ ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ భయం ఉంటుంది.
హ్మ్.
ఏం భయం ఉంటుంది? ఇది బయటకు తెలిసిపోతే నన్ను అటాక్ చేస్తారేమో, ఈ పోలీసులు అటాక్ చేస్తారు.
హ్మ్.
దాసుకుని దాసుకుని బ్రతకాల్సి ఉంటుంది.
హ్మ్.
అప్పుడు బాడీ మరింత డ్యామేజ్ అవుతుంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఇందాక చెప్పండి, emotional honesty is very important.
హ్మ్. హ్మ్.
చాలామంది ఎమోషన్స్ సప్రెస్ చేసి ఉంచాలని చూస్తూ ఉంటారు. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ పాటిస్తూ ఉంటారు.
హ్మ్.
ఎమోషనల్ ఇంటెలిజెన్స్ పాటించే కొద్దీ వాళ్ళ యొక్క శరీరం పాడవుతూ ఉంటుంది. ఎమోషనల్ హానెస్టీ, తనకున్నటువంటి ఎమోషన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎక్స్ప్రెస్ చేయటం.
హ్మ్.
ఏడుపు వచ్చినప్పుడు ఏడవటం, నేను ఏడవకూడదు, నేను స్ట్రాంగ్ స్ట్రాంగ్ అనుకుంటే ప్యానిక్ అటాక్స్ వస్తాయి.
హ్మ్.
తెలియక స్ట్రాంగ్గా ఉండాలనుకుంటారు, సాధ్యపడదు. ఏడవటం ఏమీ నేరం కాదు, ఏడవటం వీక్నెస్ కాదు, స్ట్రెంగ్త్.
స్ట్రెంగ్త్.
ఏడవటం ఒక ఎమోషన్. ఏడవటం వీక్నెస్ అయితే నవ్వటం కూడా వీక్నెస్ అవ్వాలి.
అవును.
నవ్వటం స్ట్రెంగ్త్, ఏడవటం వీక్నెస్ అనుకుంటున్నాను. నవ్వు వచ్చినప్పుడు నవ్వుతాము, ఏడుపు వచ్చినప్పుడు ఏడుస్తాము, బాధ కలిగినప్పుడు బాధపడతాము, కోపం వచ్చినప్పుడు చూపిస్తాము.
హ్మ్.
So what?
హ్మ్.
సో ఆ ఎమోషనల్ హానెస్టీ లేకుండా ఎప్పుడైతే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మీరు ప్రదర్శించారో అప్పుడు ఏమవుతుందంటే బాడీ కాన్ఫ్లిక్ట్ వస్తుంది, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంకా వచ్చేసి పాస్ట్ని తొందరగా వదిలేయగలుగుతారు మీరు.
హుహు. ఓకే.
పాస్ట్ని పట్టుకుని వేలాడరు, అయ్యో అట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఫెయిల్ అయ్యాను నేను, డ్రాప్ అయ్యాను నేను, లేకపోతే నా మ్యారేజ్ బ్రేక్ అయింది, లవ్ బ్రేక్ అయింది,
రిగ్రెట్ ఉండదు. రిగ్రెట్ అనేది ఉండదు.
రీగ్రెట్ ఉంటుంది. రీగ్రెట్ is death అని చెప్తూ ఉంటారు.
ఓకే. ఓకే. అవును.
రీగ్రెట్ ఉంటుంది, ఓన్లీ రియలైజేషన్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనం దాన్ని ఎగ్జిస్టెన్షియలిజంలో ఫ్యాక్టిసిటీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఫ్యాక్టిసిటీ అంటే ఏంటంటే కొన్ని వాటిని మీరు మార్చలేరు.
హ్మ్.
మీరు బాగా డబ్బు సంపాదించుకుని అమెరికా వెళ్ళి అమెరికన్ సిటిజన్షిప్ తీసుకోవచ్చు, ఇండియన్ ఆరిజిన్ కదా.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ మారరు, పేరెంట్స్ వాళ్ళే ఉంటారు. కావాలంటే వాళ్ళు దత్తత తీసుకోవచ్చు, కానీ బయలాజికల్ పేరెంట్స్ వాళ్ళే కదా. అలాగే మీ పాస్ట్ మారదు, మీ గతం కూడా మారదు కదా.
హ్మ్. అవును.
సో మారని దానికోసం మనం ప్రయత్నించి బాధపడుకుంటూ కూర్చోవటం లేదు కదా.
హ్మ్.
అప్పటికది కరెక్ట్ అనిపించి అలా చేశాం అంతే.
హ్మ్.
కాబట్టి సో గతం పట్టుకుని వేలాడటం ఉండదు.
ఓకే.
భవిష్యత్తు గురించి ఓ భయపడటము ఉండదు.
హ్మ్.
ఏం జరిగినా ఓకే, రెడీ అనమాట. ఏం జరిగినా దానికి మార్పుకు రెడీ. ఫెయిల్ అయినా ఓకే, సక్సెస్ అయినా ఓకే, బెగ్గర్ అయినా ఓకే, చనిపోయినా ఓకే. ఇటువంటి ఎప్పుడైతే ఈ గతాన్ని పట్టుకుని వేలాడటం కానీ, లేదంటే భవిష్యత్తు గురించే బాధపడుతూ కూర్చోవటం కానీ చేయరు. అది ఒకటి ఉంటుంది. ఇకపోతే భావోద్వేగాలు వ్యతిరేకం అంటే అదే మనం ఎమోషనల్ హానెస్ట్ ఈ లక్షణాలన్నీ ముఖ్యంగా ఉంటాయి.
ఎమోషన్. హ్మ్.
ఈ లక్షణాలు ఉండేసరికి ఏమవుతుందంటే వాళ్ళలో బద్ధకం ఉండదు మెయిన్.
హ్మ్.
ఈ లక్షణాలు లేకుండా సాధించాలనో ఇంకోటనో చూడండి, ఏ కోరిక లేని వాళ్ళు, అంటే ఏది సాధించాలని కోరిక లేని వాళ్ళు పొద్దున్నే లేచి పరిగెడుతూ వాకింగ్కి వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
ఎవరైతే సాధించాలని బలంగా ఉంటుందో అది ఏదో కావచ్చు, అది కెరీర్ కావచ్చు, లేకపోతేనేమో ఇంకోటి ఏదో కావచ్చు, లేదంటే మతపరమైనటువంటి పాలిటిక్స్ కావచ్చు, లేకపోతే పాలిటిక్స్ కావచ్చు, మరొకటి కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా సరే సాధించాలని ఒక మార్పు వచ్చి ఒక స్థిరమైన వాళ్ళకి అనుకూలమైన మార్పు రావాలి బలంగా కోరుకునే వాళ్ళు.
హ్మ్.
రైటిస్టులు, ఎక్స్ట్రీమ్ రైటిస్టులు, ఎక్స్ట్రీమ్ లెఫ్టిస్టులు చూడండి, వాళ్ళు ఎక్కువ బద్ధకంగా ఉంటారు, ఉదయమే లేవలేరు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు? సాధించాలి, సాధించకపోతే అది చాలా ప్రమాదకరం, నెగిటివ్ అని వాళ్ళు బిలీవ్ చేస్తారు.
హ్మ్.
కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళ నిద్రలో కూడా అవే థాట్స్ తిరుగుతూ ఉంటాయి, అవే డ్రీమ్స్.
అవునవును.
డే టైం ఎట్లాగైతే ఈ థాట్స్ వస్తున్నాయో అబ్సెసివ్గా, అవే నిద్రలో కూడా తిరుగుతూ ఉంటాయి. వీళ్ళకి తెలియకపోవచ్చు. ఆ డ్రీమ్స్లో వచ్చినప్పుడు కూడా బాడీలో అదే కెమికల్ రిలీజ్ అయ్యి ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది.
హ్మ్.
మార్నింగ్ లేచేసరికి చాలా నీరసంగా, ఎనర్జీ ఉండదు.
హ్మ్.
తిన్నారు బాగానే పడుకున్నారు, కానీ నీరసం వస్తూ ఉంటుంది. ఎందుకు? Because వీళ్ళకి నెగటివ్ ఎమోషన్ రైజ్ చేస్తుంది. ఎందుకు?
హ్మ్.
ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ పాజిటివ్ ఏదో పెట్టుకున్నారు వీళ్ళు, నమ్ముతున్నారు వీళ్ళు.
అవునవును.
కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఉదయమే లేచి కావాల్సినటువంటి శారీరక వ్యాయామం కానీ ఫిజికల్ యాక్టివిటీ చేయలేకపోతుంటారు.
హ్మ్. హ్మ్.
పని మీద ఉత్సుకత ఉండదు, Because వీళ్ళు టైర్డ్ అయిపోయారు, ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటారు, రైట్?
హ్మ్. అవును.
అలాగే వాళ్ళ శరీరంలో మజిల్ వీక్ ఉంటుంది, ఫ్యాట్ పెరుగుతూ ఉంటుంది, మజిల్ వీక్, రౌండెడ్ మజిల్స్ ఉండవు, భుజాలు గుండ్రంగా ఉండవు, వీక్గా ఉంటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఒకదానికొకటి చాలా లింక్ ఉన్నాయి అనమాట.
హ్మ్.
అల్టిమేట్లీ మనం చెప్పేది ఏంటంటే మానసికంగా స్థిరత్వం ఉండటము, ఎమోషన్స్ని యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేయటము, అండ్ ఎక్స్ట్రీమ్ లెవెల్ యాటిట్యూడ్ లేకపోవటము, మార్పును అంగీకరించటము, భిన్నత్వాన్ని అంగీకరించటము, ప్రతిదానికి సిద్ధంగా ఉండటము, పాజిటివ్ ఆర్ నెగిటివ్ సిద్ధంగా ఉండటము, ఎక్స్ట్రీమ్ లెవెల్గా దేన్ని గొప్పగాను హీనంగానే చూడకుండా ఉండటము, ఇలాంటి మన యాటిట్యూడ్ ఫామ్ అయి ఉన్న వాళ్ళని మనం చూసినట్లయితే వాళ్ళు వాళ్ళ ఏజ్ కంటే కూడా యాక్చువల్గా అది కరెక్ట్ అనమాట, కనిపించడం కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
మిగతా వాళ్ళు వాళ్ళు ఉన్న ఏజ్ కంటే ఎక్కువ కనిపిస్తున్నారు.
ఎక్కువ కనిపిస్తుంటారు. అవును.
ఒక అతను ఫిఫ్టీస్లో ఉన్న అతను ఫార్టీస్ లాగా కనిపిస్తున్నారు అని అంటే దాని అర్థం ఏంటంటే యాక్చువల్గా జనాలు అతను ఫిఫ్టీ లాగా, ఇప్పుడు నేనున్నాను fifty three years, fifty three years నేనున్నాను, కానీ మెజారిటీ పీపుల్ ఫార్టీ వాళ్ళే ఫిఫ్టీ త్రీ లాగా తయారయ్యారు.
హ్మ్. హ్మ్.
అందువల్ల నేను యంగ్‌గా ఉన్నాను భ్రమపడుతున్నాను. నేను యంగ్‌గా లేను. నేను నాలానే ఉన్నాను. నా ఏజ్‌కి సరిపడి నేను కనిపిస్తున్నాను. మిగతా వాళ్ళు నెగెటివ్ ఎమోషన్స్ వల్ల వాళ్ళు చిన్న వయసులోనే ఎక్కువ వయసులాగా కనిపించడం వల్ల అది బెంచ్ మార్క్, అది నార్మల్ అయిపోవటం వల్ల నేను యంగ్ కనిపిస్తున్నాను భ్రమపడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా వీళ్ళు యంగ్ కనిపించరు, వీళ్ళు కరెక్ట్‌గా ఉన్నారు. మిగతా వాళ్ళు ఉన్న ఏజ్ కంటే ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు.
హ్మ్.
అలా ఉన్న ఏజ్ కంటే ఎక్కువ కనిపించొద్దంటే ఈ విధమైనటువంటి మానసిక స్థితిని డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
స్థితి. హ్మ్.
కండిషనల్‌గా కాదు, ఈ మ అన్‌కండిషనల్‌గా ఇది ఉన్నట్లయితే సహజంగా వాళ్ళ ఆరోగ్యం బా ఎప్పుడు బాడీ ఎప్పుడు తనను తను రిపేర్ చేసుకునే ప్రయత్నమే చేస్తుంది.
అన్‌కన్ హ్మ్. హ్మ్.
నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటుంది. మనమే కిల్ చేస్తూ ఉంటాం. ఒక స్మోకర్ సిగరెట్ పడేసిన వెంటనే ఆ లంగ్స్ దాన్ని రి రిపేర్ చేసుకోవాలని చూస్తాయి.
హ్మ్.
అలాగే మీకు ఈ నెగటివ్ ఎమోషన్స్ డ్రైవ్ చేసే యాటిట్యూడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఎప్పుడైతే డ్రాప్ అవుతాయో ఇమీడియట్లీ మళ్ళీ మీరు ఆ బాడీ రిపేర్ చేసుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. రిపేర్ చేసి హ్మ్.
కాబట్టి ఈ విషయాలు అర్థమైతే మనకి ఏంటి ఉన్న ఏజ్ కంటే యంగ్గా ఉండే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది మనకు అర్థమవుతుంది.
Okay. Okay sir.
Right నాన్న?
Okay sir.
Right, welcome.
Thank you so much sir. Next టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you.